చూడండి. హలో అండి, నమస్తే. ఇది సీజన్ అయిపోయింది కదా, మల్లెపూల సీజన్ చెప్పాను కదా ఆల్రెడీ. నేను ఇచ్చే పోషకాలన్నీ కూడా ఎలా ఉంటాయి ఏమనేది చూడండి. చెట్టు నిండా మొగ్గలు అసలు చూడండి, అసలు ఎంత బాగా మొగ్గలేసిందో. ఇది గుట్టమల్లి. నాకు అటు 2 రకాలు ఉన్నాయని చెప్పాను కదా మల్లిలో. ఇది ఎప్పటికప్పుడు కట్ చేస్తుంటాను, మళ్ళీ చిగుర్లు పెట్టుకొని మల్లి చెట్టు అనేది అండి. సమ్మర్లో ఇదైతే 4వ తడవ రావడం నాకు మల్లి చెట్టు అనేది. ఎప్పటికప్పుడు నేను చేస్తూ ఉంటా. ఇది ఆకులన్నీ కట్ చేస్తే ఇగుర్లు పెట్టుకొని మొగ్గలు చూడండి అసలు చెట్టు నిండా వచ్చేస్తాయి. చిన్న దాంట్లో వేసుకున్నా చూడండి, చిన్న బకెట, ఆ బకెట్లోనే పెట్టాను. కానీ మొగ్గలు ఎప్పుడు మల్లెపూలు అనేది అసలు రేపు మీకు పూసాక షార్ట్ వీడియో పెడతాను కూడాను. చూడండి నేను ఏమేమి ఇస్తాను కంపోస్ట్లు అనే దానికోసం చూపిస్తున్నాను. మల్లి చెట్టు సీజన్ లేకపోయినా కూడా మల్లి చెట్టు అనేది సీజన్ తగ్గట్టుగా పూయటం లేదు ఇప్పుడు. ఇది ఏంటంటే ఎప్పుడు పూస్తానండి. ఆకు దూర్చేసాను అనుకోండి, ఒక 2 డేస్ వాటర్ ఇవ్వకుండా ఇలా పెట్టేసేసాను. మళ్ళీ చిగుర్లు పెట్టుకొని చూడండి, ఒక 2 రోజులు నీళ్లు కానీ వేయకుండా ఉండేస్తే ఇలా మొత్తం మళ్ళీ వాటర్ ఇచ్చి దానికి అన్నీ ఇచ్చి పోషకాలు అన్నీ ఇచ్చినాక వాటర్ ఇచ్చేసాక ఇగురులో నుంచి మనం ఆకు దూరుస్తాం కదా, చూడండి ఆకు మొత్తం మనం తీసేస్తాం. ఎప్పటికప్పుడు పూలు అయిపోయిన వెంటనే కటింగ్ చేసేసుకొని ఈ కటింగ్ చేసేసి ఇలా ఆకు దూర్చేస్తే మొగ్గలు అనేది ఎప్పుడూ వస్తుంది. అందులో మనకి వర్షాలు పడుతుంది ఇప్పుడు, వచ్చేసింది కదా అక్టోబర్ నెల కూడా వచ్చేసింది. అయినా కూడా మనకి మల్లి చెట్టు అనేది నవంబర్ డిసెంబర్లో కూడా నాకు ఎప్పుడు పూస్తూనే ఉంటాయి. నేను పోయిన తడ కూడా లాస్ట్ వీడియోలో కూడా నేను పెట్టున్న వర్షాకాలంలో కూడా నాకు అసలు చెట్టు నిండా అయితే మల్లి మొగ్గలు అనేటివి పూసాయి అసలుకి. ఈ ఆకు ఇది ఇప్పుడు మళ్ళీ 4వ తడవ 5వ తడవ ఈ ఆకు తుడుచుకోండి. నేను ఆల్రెడీ చేస్తూనే ఉన్నాను సమ్మర్ అప్పటి నుంచి మల్లి చెట్టు అనేది. ఇదిగోండి మళ్ళీ తీసేసాను. మళ్ళీ ఆకులన్నీ తీసేసాక కొంచెం ఇది ఎండబడుతుందని చెట్టు మధ్యలో పెట్టినా కూడా, కాకపోతే ఎండలో పెట్టింటే కొంచెం బాగుండేదేమో. ఈ ఇంత కువ్వాల ఇక్కడ వచ్చి దానివల్ల కొంచెం చెట్టు ఆకు కూడా ఈ వీటికి ఏమన్నా వచ్చినా కూడా కొంచెం తెగులు అనేది వచ్చింది. ఆ తెగులుకు కూడా నివారణ ఏమన్నా లిక్విడ్ ఏమన్నా ఇచ్చుకోవడం, లేదంటే ఏమే ఈ పూలు అనేది ఇదిగోండి కింద నుంచి చూడండి. మనం ఎప్పటికప్పుడు మల్లి చెట్టు అనేది కూడా ఎప్పుడు పట్టించుకోకుండా వదిలేస్తామో అప్పుడు ఇగోండి ఒక 3 డేస్ 4 డేస్ మనం గార్డెన్ చూసుకోకుండా ఉంటే ఆకులు ఇలా వచ్చేస్తాయి. ఇప్పుడు దీనికి కొన్ని పోషకాలు కూడా ఇస్తాను. మొగ్గలు బాగానే ఉన్నాయి, కాకపోతే ఇంకొంచెం సైజు రావడానికి, మొగ్గలు సైజు రావట్లేదు, తగ్గాయి. సైజు రావడానికి కోసం నేను ఇగోండి లైట్గా ఫస్ట్ బాగా పూసేటివి ఇప్పుడు కొంచెం సైజు. ఇప్పుడు నేను ఏంటంటే ఈ లిక్విడ్ ఏమేమి ఇస్తానో కూడా చూపిస్తాను. కానీ మల్లి చెట్టు ఎప్పుడు కూడా ఆకు అనేది ఎప్పటికప్పుడు కట్ చేసేసుకోండి. ఎప్పుడు కట్ చేసుకున్నా కూడా మల్లెపూలు అనేది మనకు మల్లెపూలు ఆకు దూర్చేయటం వెంటనే ఒక 2 డేస్ వాటర్ ఇవ్వకుండా ఉంటే అదే పద్ధతి చేస్తాను నేను. అదే పద్ధతిలో నాకు ఎప్పట్లాగే వస్తాయి. మనం ఒక 2 డేస్ అదే చెట్టు ఏమన్నా పక్కన ఇవన్నీ గుబుర్లాలు పెట్టుకోవడం వల్ల తెగులు కొంచెం, కాకపోతే ఎండ ప్లేస్ బాగా ఎండ తగిలే దగ్గర దీనికి నీడ అనేది రాకూడదు. కొంచెం ఇది నీడ రావడం వల్ల చెట్టు కొంచెం నాకు తగ్గిన తీసి మార్చేసేసి మళ్ళీ పక్కన పెట్టేస్తాను అనమాట. నేను ఎండలోనే ఉంటే దీని పక్కన ఎక్కడ గాలి తగులుతూ చుట్టూ మరీ కప్పేసినట్టున్నా కూడా ఆకులు ఇలా వచ్చేస్తున్నాయి. తీసుకెళ్ళి మళ్ళీ పక్కన మనం ఏదో దాంట్లో మార్చుకోవాలి. ఇది కుంపట అది కన్నింటి కూడా చాలా ఏళ్ళ నుంచి ఇలాగే పెట్టేస్తున్నాను నేను ఇది కూడాను. దానివల్ల ఏమో ఏర్లు అనేది తీసి మళ్ళీ మనం వర్షం పడేటప్పుడు చేస్తాను ఇవి మళ్ళీ, లేదంటే ఇలాగ ఈ సంవత్సరానికి ఇలా వేసి ఇంకా ఇదిగోండి దీనివల్ల కూడా కొంచెం ఎక్కువ అయిపోయినట్టుంది. ఇదిగోండి, ఇదిగో మొక్క కొంచెం ఇది సైజ్ అని తగ్గుతున్నాయని. కాకపోతే మనం దీనికి ఎప్పటికప్పుడు కేర్ తీసుకొని చేసుకుంటూ ఉంటే చెట్టు డల్ అవ్వదు, పూలు కూడా మనకి బాగా పూస్తాయి. మొక్క మొదట్లో ఏమి ఇవ్వను, మా కిచెన్ వేస్టేజ్ ఎప్పటిలాగే ఈ మధ్య కిచెన్ వేస్టేజ్ కూడా ఇవ్వలేదు. అయినా ఆకు దూర్చేసాను, వదిలేసాను. అయినా అది దాని పని అది చేసుకుంటాం మనం, ఒక తడవ కాకపోయినా ఒక తడవని దాన్ని పట్టించుకుంటూ ఉండాలి. ఇగోండి మొగ్గల సైజ్ అయితే కొంచెం తగ్గాయి. ఫస్ట్లో అయితే నాకు చాలా బాగా పెద్ద పెద్ద పూలు, నా పాత వీడియోలో కూడా ఉండి చూడండి, అసలు చెట్టు నిండా మొగ్గాయి. అయినా కూడా మనం ఏమి కిచెన్ వేస్టేజ్ తగ్గింది. ఇది ఒక తడ కిచెన్ వేస్టేజ్ కాక దానికి బదులు ఈ తేప బోన్ మిల్ అనేది ఇస్తున్నాను. ఇది పూల మొక్కలకే కాదు, కూరగాయ మీకు ఆన్లైన్లో దొరుకుతున్నది. ఇది నేను బోన్ మిల్క్ అనేది ఇది ఎముకలతో తయారు చేసింది. ఇది అప్పుడప్పుడు ఇస్తాను, ఒక్క స్పూన్ ఇస్తాను, ఎక్కువ ఇవ్వను. అన్ని కూరగాయల మొక్కలకే కాదు, పూల మొక్కలకు కూడా అప్పుడప్పుడు ఇస్తుంటాను. కిచెన్ వేస్ట్ మనం ఎగ్ సెల్స్ ఉంటాయి కదా, అవి కూడా పొడి చేసుకొని ఇచ్చినా కూడా చాలా మంచిది. మనం వాడుకొని పడేయకుండా అవి కొంచెం కడిగి వాష్ చేసి ఎండలో పెట్టుకొని మిక్సీ చేసుకొని మొక్క మొదట్లో ఇచ్చుకున్నా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఈ బోన్ మిల్ అనేది కొంచెం మొక్క మొదట్లో ఇట్లా వేసేస్తాను, వేసి మట్టి కప్పేస్తాను. ఇంకంతే, ఇంకేమేమైనా వాటర్ వేసేస్తాను. మనం ఈవినింగ్ పూట వాటర్ ఇస్తుంటాం కదా, ఇంకంతే. మోటార్లో ఇది చెట్టు మొదలకి వాటర్ ఇచ్చినప్పుడు ఆ ఏర్లకి అనేది కూడా బలం అనేది అందుతుంది. ఈ ఆకులు కానీ పూలు కూడా సైజు కొంచెం పెద్ద. ఇది అందులో గుట్టమల్లి అంటారు కదా ఈ మల్లి చెట్టు, ఇది గుట్టగా ముద్ద మల్లె మొగ్గ, రెక్క కాదు ఇది. నా దగ్గర రెండు రకాలు ఉన్నాయి మల్లె చెట్లు కూడాను. అది కొంచెం డల్ అయిపోయింది. ఇదిగోండి, ఇది ఆకు దూర్చేసాక నేను ఇంకొంచెం వాటర్ అయ్యి సరిగ్గా పట్టించుకోలేదు ఈ మధ్య దీన్ని. అందులో ఇది నీడ పడుతుంది, నీడ పక్కన పెట్టి దానివల్ల కూడా చెట్టు కొంచెం డల్ తీసి మళ్ళీ మార్చేసుకోవాలి మనం, ఇప్పుడు మారుస్తూ ఉండాలి. ఇలా పెట్టేసామనుకోండి కొంచెం తగ్గింది. ఈ వీడియో కానీ నచ్చితే ఇట్లా మల్లె చెట్టుని ఇలా చేసుకున్నా కూడా మల్లెపూలు అనేది మనకు సంవత్సరం అంతా దేవుడికి పెట్టుకోవచ్చు. మనం పెట్టుకునే దానికి మల్లెపూలు ఒక్క పువ్వు అయినా కూడా వర్షాకాలం అయినా కూడా పూస్తానే. నాకు ఆల్రెడీ ఎప్పుడు నాకు మల్లెపూలు అనేది ఒక్క పువ్వు అయినా పూస్తూనే ఉంటాయి. మల్లెపూలు ఎర్రజాజులు రెండు చెట్లు ఉన్నాయి, జాజులు అనేటివి ఎప్పుడు పూలు అనేది ఉంటాయి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.